అమృతం కోసం దేవదానవులు పాల సముద్రాన్ని, మందర పర్వతాన్ని కవ్వంగా, మహాసర్పమైన వాసుకిని కవ్వపు తాడులాగా అమర్చి చిలకటం జరిగింది. అలా పాల సముద్రాన్ని చిలుకుతున్నప్పుడు మొదట చంద్రుడు, లక్ష్మీదేవి, కల్పవృక్షం, కామధేనువు, ఐరావతం లాంటి అద్భుతమైన శక్తులు బయటకొచ్చాయి. ఆ తర్వాత పాల సముద్రం నుండి మూడు లోకాలను అంతం చేయగల కాలకుట విషం బయటకు వచ్చింది. ఆ విషాన్ని లోకక్షేమం కోసం మహేశ్వరుడు తన గొంతులో పెట్టుకుని ప్రజల్ని రక్షించాడు. కంఠ ప్రాంతంలో నీలం రంగులో ఉండే విషాన్ని ఉంచుకున్నాడు కనుక ఆనాటి నుండి శివునికి నీలకంఠుడు, గరళకంఠుడు అనే పేర్లొచ్చాయి. ఆ తరువాత అమృతం పుట్టింది. మరణం లేకుండా చేసే ఆ అమృతం రాక్షసుల చేతిలో పడితే ఇక వారికి చావు అనేది ఉండదు. తత్ఫలితంగా రాక్షసులు విజృంభించి సమస్త లోకాలను నాశనం చేసేస్తారు. ఆ ప్రమాదాన్ని నివారించటానికి శ్రీ మహావిష్ణువు మోహిని అవతారాన్ని ధరించి అమృతం ఉన్న కుండని తీసుకుని ప్రపంచమంతా తిరిగాడు. ఆ సమయంలో దేవదానవులు అమృతం కోసం జగన్మోహినిని అన్ని ప్రాంతాలకు అనుసరించటం జరిగింది. శ్రీ మహావిష్ణువు మాయామోహిని రూపంలో అమృత భండాన్ని తీసుకుని ప్రపంచంలో సంచరిస్తున్నప్పుడు ఆ అమృత భాండం నుండి కొన్ని అమృత చుక్కలు ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క చొప్పున నాలుగు ప్రదేశాలలో పడ్డాయి. తత్ఫలితంగా ఆ నాలుగు ప్రదేశాలకు ఎంతో పవిత్రత వచ్చింది. ఆ నాలుగు ప్రదేశాలు ఏవి అంటే ప్రయాగ్, గంగా, హరిద్వార్, ఉజ్జయిని మరియు nashik. ఈ నాలుగు ప్రదేశాలలో ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా జరుగుతుంది. ఈ కుంభమేళా జరిగినప్పుడు నదిలో స్నానం చేయటానికి ఒక్క రోజులో దాదాపు కోటి మంది యాత్రికులు అక్కడికి రావటం జరుగుతుంది. అత్యంత పవిత్రమైన ఈ కుంభమేళాకు అఘోరాలు, నాగసాధువులు, కాపాలికులు రావటం జరుగుతుంది. ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే ఈ కుంభమేళాకు మహా అవతార్ బాబాజీ మరియు హిమాలయ పర్వతాలలో నిరంతరం తపస్సులో ఉండే ఇతర సిద్ధ యోగులు కూడా వస్తారని కొందరు పండితులు తెలియజేస్తున్నారు. క్రీస్తు శకం ఆరవ శతాబ్దంలో కూడా కుంభమేళా జరిగినట్టుగా ఆనాడు భారతదేశాన్ని సందర్శించిన యువాన్ చంగ్ అనే చైనా యాత్రికుడు తన గ్రంథాలలో వ్రాయటం జరిగింది. భారతీయ జ్యోతిష్య శాస్త్ర ప్రకారం బృహస్పతి కుంభరాశిలోకి ప్రవేశించినప్పుడు కుంభమేళా ప్రారంభమవుతుంది. కుంభమేళా జరిగే నాలుగు ప్రదేశాలలోనూ కేవలము గురువు కుంభరాశిలోకి ప్రవేశించడమే కాకుండా ఖగోళంలో సూర్యుడు, చంద్రుడు అనే రెండు గ్రహాలు కూడా ఏ ఏ రాశులలో ఉన్నాయి అన్న విషయం కూడా లెక్కలోకి తీసుకోబడుతుంది. కుంభం అంటే కుండ అని అర్థం. జ్యోతిష్యంలో కుంభరాశి చిహ్నం కుండ అన్న విషయం అందరికీ తెలుసు. ఆ కుంభరాశిలోకి గురువు ప్రవేశించినప్పుడు కుంభమేళా ప్రారంభమవుతుంది. పూర్ణ కుంభమేళా ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, nashik అనే ప్రదేశాలలో జరుగుతుంది.
అర్ధ కుంభమేళా ప్రతి ఆరు సంవత్సరాలకు హరిద్వార్ మరియు ప్రయాగలలో జరపబడుతుంది. మహాకుంభమేళా ప్రతి నూట నలభై సంవత్సరాలకు ఒకసారి అలహాబాద్లో జరపబడుతుంది. రెండు వేల ఒకటవ సంవత్సరంలో అలహాబాద్లో జరిగిన మహాకుంభమేళకు అరవై మిలియన్ల యాత్రికులు పవిత్ర స్నానాలు చేయడానికి రావడం జరిగింది. ఇంతవరకు ప్రపంచ స్థాయిలో ఇంత పెద్ద సంఖ్యలో ప్రజలు ఒకే చోటుకు చేరటం ఈ రెండు వేల ఒకటిలో జరిగిన కుంభమేళాలో మాత్రమే జరిగిందని తెలుస్తుంది. ఈ కుంభమేళా దాదాపు ఒక నెల రోజుల పాటు ప్రతి క్షేత్రంలోనూ జరుపబడుతుంది. ఈ సందర్భంలో అనేక మంది మహాపండితులు, మహాసాధువులు ఈ కుంభమేళాకు హాజరు కావడం జరుగుతుంది. ఆ సమయంలో పేద ప్రజలకు విరివిగా అన్నదానాలు చేయబడతాయి. ఈ కుంభమేళాకు వచ్చే వివిధ రకాల వేదాంత తంత్ర శాస్త్రాలకు సంబంధించిన పండితులు ఇక్కడ పండిత సభలు జరుపుతారు. కేవలం భారతదేశం నాలుగు మూలల నుండే కాకుండా పాశ్చాత్య దేశాల నుండి కూడా కుంభమేళాను దర్శించటానికి యాత్రికులు రావటం జరుగుతుంది. వైశాఖ మాసంలో కుంభమేళాలో ఒక్కసారి నది స్నానం చేయటం వల్ల వెయ్యి సార్లు కార్తీక స్నానాలు, వంద సార్లు మాఘమాస స్నానాలు మరియు కోటి సార్లు నర్మదా నది స్నానాలు చేసినంత ఫలితం లభిస్తుందని హైందవ ధర్మశాస్త్రాలు తెలియజేస్తున్నాయి. చంద్రమాసంలో కృష్ణపక్షంలో వచ్చే చివరి రోజునే అమావాస్య అని పిలుస్తారు. ఆ రోజున ఆకాశంలో చంద్రుడు కనిపించడు. చాలా మంది అమావాస్యను చెడు సమయంగా భావించడం జరుగుతుంది. కానీ ఆ రోజున హిందువులు కొన్ని ప్రత్యేకమైన మరియు మతపరమైన కార్యక్రమాలు నిర్వహించడం మంచిది. హైందవ ధర్మశాస్త్రాల ప్రకారం అమావాస్య ఘడియలలో ఇతర లోకాలలో ఉన్న చనిపోయిన వారి యొక్క ఆత్మలు భూలోకానికి వస్తాయని, అలా క్రిందికి వచ్చే ఆత్మలకు ఆకలి మరియు దాహం అపరిమితంగా ఉంటాయని తెలుస్తుంది. అలా అమావాస్య ఘడియలలో భూమిపైకి వచ్చే చనిపోయిన వారి యొక్క ఆత్మలకు వారి వారసులు తర్పణాలను వదలటం జరుగుతుంది. ఆ తర్పణాల ఫలితంగా చనిపోయిన వారి ఆత్మలకు ఆకలి, దాహం తీరి సంతృప్తిగా మరలా తమ తమ లోకాలకు వెళ్లిపోతాయి. మాఘమాసంలో వచ్చే మౌని అమావాస్య, అశ్విజమాసంలో వచ్చే మహాలయ అమావాస్య దినములు హైందవ మతంలో అత్యంత పుణ్య దినములుగా భావించబడుతున్నాయి. భారతదేశంలో కొన్ని ప్రాంతాలలో నివసించే హిందువులు ఈ రెండు రోజులలో ఉపవాసం ఉండి తమ ఇష్టదైవాన్ని కొలవటం జరుగుతుంది. ఆదివారం అమావాస్య, శుక్రవారం అమావాస్య అనే వార తిథి కలయిక సందర్భాలలో దశమహావిద్యలలో ఒకటైన చిన్నమస్తాదేవిని పూజించటం వల్ల అనేక విధాలైన సమస్యలు తీరుతాయని హైందవ తంత్రశాస్త్రం తెలియజేస్తున్నది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.